హాయ్ అండి, జై శ్రీకృష్ణ అందరికీ. ఈ వీడియోలో మీకు ఈజీ ప్రాసెస్లో వెనకాల పార్ట్ నెక్ ముందు కొంచెం బ్రాడ్ తక్కువ ఉన్న నెక్ అయితే కటింగ్ చేయడం చూపిస్తున్నాను. అయితే ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్కే పాట్ నెక్ అనమాట. ఓకే చూడండి, ఇప్పుడు ఈ బ్లౌజ్ సైజ్ ఎంత ఉందో మనమైతే మెజర్ చేసుకుందాం. ఇక్కడ నుండి ఫ్రంట్ పార్ట్కి హుక్స్ ఇలా పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. బ్లౌజ్ని కరెక్ట్గా నెక్ ఎంత ఉందో మనం ఎక్కడ ఫోల్డ్ లేకుండా నెక్ని అయితే కరెక్ట్గా ఈక్వల్గా వేసుకోవాలి. ఇలా బ్లౌజ్ సైజు చూసుకోవాలి అన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే చూసుకోవాలి. చూడండి, ఇలా చూసుకొని ఈ చంక నుండి ఈ చంక వరకు ఫిట్టింగ్ కుట్టు ఎక్కడైతే ఉందో ఆ కుట్టు దగ్గర మనం ఇలా నీట్గా సెట్ చేసుకొని ఇలా చూసుకోవాలి. ఇది 18 18 36 సైజ్ బ్లౌజ్. ఇది 36 సైజ్ బ్లౌజు. అయితే చూడండి, ఇక్కడ విప్ప తీసుకున్నట్టున్నారు వీళ్ళు. కొంచెం మనకు ఫ్రంట్ పార్ట్ చూస్తే 18 18 18 36 36 సైజే అండి ఇది. 36 సైజ్ బ్లౌజ్కి వెనకాల పార్ట్ నెక్ అయితే చాలా మటుకు వెనకాల పార్ట్ నెక్ ఎలా వేస్తుంటారంటే, మనం పార్ట్ నెక్ గీసినప్పుడు బిగినర్స్ ఏం చేస్తారంటే కరెక్ట్గా ఇక్కడ మెజర్మెంట్ తీసుకొని ఇక్కడ పార్ట్ నెక్ గీసేస్తారు, రైట్? ఇలా పార్ట్ నెక్ వస్తుంది. కానీ ఆ పార్ట్ నెక్ ఏమవుతుందంటే మనం కట్టుకున్నప్పుడు ఇక్కడి వరకు వచ్చి నాడలు మొత్తం ఇక్కడ వరకు వస్తాయి. పార్ట్ నెక్ మాత్రం నెక్ మాత్రం ఇలానే గీడికి వచ్చేస్తుంది. మనం ఇక్కడి వరకు కట్ చేసుకుంటే మనం వేసుకున్న తర్వాత ఇక్కడ వరకే వస్తుంది. కానీ అలా రాకుండా రౌండ్గా ఇలా పాట్ నెక్ రావాలి, ఇక్కడే నాట్స్ టై చేసుకోవాలి, ఇక్కడ కూడా ఇలా బ్రాడ్గా ఉండాలంటే ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకోవాలి, అది కూడా క్రాస్ కటింగ్ బ్లౌజ్కి. ఇప్పుడు మనం ఆ బ్లౌజ్ ఆ విధంగా ఎలా కట్ చేయాలి అనేది నేను చూపిస్తాను. శ్రద్ధగా వినండి. బిగినర్స్కి అయితే ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏదైనా ఒక డిజైన్ బ్లౌజ్ క్రియేట్ చేయాలి అని ఆశపడుతూ ఉంటారు కదా, ఆరాట పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇదైతే నేను ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఇప్పుడు మనం 36 సైజ్ బ్లౌజ్కి ఈ లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది మనం ఇక్కడ ఫోల్డ్ చేసుకున్నాను, ఇక్కడ ఓపెన్స్ అనేటివి అటు సైడ్ వేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఇక్కడ ఖర్చు తీసుకొని ఈ బ్లౌజ్ సైజ్ అనేది ఈ విధంగా కొలుచుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నుండి కరెక్ట్గా ఈ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు వరకు ఈ దాటు దగ్గర పట్టుకుంటే సాగిపోకుండా ఉంటుంది. ఎక్కువ సాగితే లెంత్ అనేది ఎక్కువ అయ్యి చాలా ఫోల్డింగ్స్ అయితే వస్తాయి, షోల్డర్ పై నుండి జారిపోయే ప్రమాదాలు కూడా ఉంటాయి. సో ఇప్పుడు చూడండి, కరెక్ట్గా దాటు దగ్గర పట్టేసుకొని ఇక్కడ వరకు ఇంత ఖర్చు వచ్చింది, ఇంత కుట్టుకు ఇక్కడ ఖర్చుకైతే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఒక లైన్ తీసుకొని, అయితే ఇక్కడ నెక్ ఎంత ఉందో మనం వాళ్ళ నెక్ ప్రకారమే ఈ నెక్ అయితే గీసుకుందాం. ఇక్కడ సమానంగా పట్టుకొని ఇక్కడ నుండి ఎంత అయితే నెక్ ఉందో అంత నెక్ కింద ఖర్చుకు వదిలిపెట్టి ఇక్కడ ఖర్చుకు కుట్టుకు మనం ఈ విధంగా తీసుకుందాము. అంటే ఇలా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే వేసుకుందాము. వీళ్ళ నెక్ బ్రాడ్గా ఉందా తక్కువ ఉందా? ఒకవేళ బ్రాడ్గా ఉంటే ఎలా తీసుకోవాలి, తక్కువగానే మీడియంగానే ఉంది అని అనుకుంటే ఎక్కువగా ఎట్లా తీసుకోవాలి అనేది చూపిస్తాను. ఎంత ఉంది? ఇది 6 ఇంచెస్ ఉంది. అంటే మనం ఎక్కువగా తీసుకోవద్దు, బ్రాడ్ తక్కువగానే ఉంది అన్నమాట. సో ఇక్కడ నుండి మనం డాట్ మార్కింగ్ చేసుకుందాము. 36 సైజ్ వాళ్ళకి 4 ఇంచెస్ విడ్త్ వచ్చేస్తుంది. మనకు ఇక్కడ కూడా 4 ఇంచెస్ లెంత్ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ మనం ఇలా వేసుకొని ఇక్కడ డాట్ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు 36 అంటే 18 వచ్చింది మనకు. 18లో సగం ఎంత అండి? ఇదిగోండి, ఎంత? 9 ఇంచెస్. 9 ఇంచెస్ దగ్గర ఈ రెండింటికి మిడిల్లో చెస్ట్ భాగంలో 9 ఇంచెస్ దగ్గర మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ నడుము ఎంత ఉంది? ఇక్కడ నడుము చూసుకొని, కొందరు నడుము కూడా అడుగుతున్నారు కాబట్టి నడుము కూడా చూసుకుంటున్నాను. ఇదిగోండి 32 అంటే 8 ఇంచుల దగ్గర మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఒక ఇంచ్ అయితే ఎంత అయితే తీసుకున్నామో చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు, ఇక్కడ నుండి ఇక్కడ వరకు కూడా అంతే మనం తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఈ లైన్ నుండి ఈ లైన్ వరకు ఒక మార్కింగ్ అయితే ఈ విధంగా కొట్టేసుకోవాలి. ఆ తర్వాత 2 ఇంచెస్ మనం ఇక్కడ ఖర్చుకి తీసుకొని 2 ఇంచెస్ ఇక్కడ కూడా ఖర్చుకి తీసుకొని ఇలా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి ఖర్చుకి. ఓకేనా? ఇప్పుడు మెయిన్ పార్ట్ ఏంటి మనకు? పార్ట్ నెక్ ఈ విడ్త్ బ్రాడ్ కనబడకుండా టోటల్గా కవర్ కావాలి అంటే మనం ఏం చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. మనం పాట్ నెక్స్కి అంటే బోట్ నెక్స్కి మనం ఎంత తీసుకోవాలనుకున్నాం? 6.5 తీసుకోవాలనుకున్నాం. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ 6.5 దగ్గర మార్క్ చేసుకుందాం. 28 నుంచి 40 ఇంచెస్ దాకా కూడా మీరు ఇంత సైజ్ తీసుకోవచ్చు. ఎంత? 6.5 తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నుండి 6.5 తీసుకొని ఇక్కడ నుంచి కూడా డౌన్ కటింగ్ 6.5 దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. మనం షోల్డర్ ఎంత తీసుకున్నామో మనం ఆర్మ్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకున్నాను. ఇప్పుడు నెక్ మనకు ఇక్కడ బ్రాడ్గా ఉండాలి అండ్ ఇక్కడ నుండి ఇక్కడికి పైకి ఉండాలి. అంటే పైకి ఎంత చూడండి, ఖర్చుకి తీసేసి నేను 4 ఇంచెస్ దగ్గర వేసుకుంటున్నాను. ఇక్కడ ఎంత వేసుకోవాలి? ఇక్కడ కూడా 3.5 దగ్గర నేను వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ 3.5, ఇక్కడ 4 ఇంచెస్.
ఇలా వేసుకొని ఈ పొజిషన్లో మనం ఒక రౌండ్ అయితే గీసుకోవాలి ఇలా. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనకు వచ్చింది, రైట్? ఇప్పుడు ఇందులో మనకు ఈ పార్ట్ అనేది రావాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా తీసుకొని ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. అంటే చూడండి, మనకు ఈ విధం ఇప్పుడు ఎంత ఉండాలి? 3 ఇంచెస్ ఉండాలి మనకు, రైట్? ఇక్కడ నుండి ఇదిగోండి, ఎందుకంటే ఎక్కువ బ్రాడ్ కాకుండా ఈ 3 ఇంచెస్, ఈ 3 ఇంచెస్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇందులో మనం ఏ మోడల్ అయినా గీసుకోవచ్చు. అంటే చూడండి, లైక్ ఇలా రౌండ్ అయినా గీసుకోవచ్చు. ఓకే, లేదు మాకు ఇక్కడ నాట్స్ వస్తాయండి, ఇక్కడ నాట్స్ పెట్టుకోవాలి. సో టోటల్గా కవర్ అయిపోతుంది అనమాట మనకు నాట్స్ పెడితే. అయితే మనం నార్మల్ కటింగ్ తోటి ఇలా నాట్స్ పెట్టేసుకుంటే టోటల్ కవర్ కాదు, సగానికే వచ్చేస్తుంది. ఇప్పుడు టోటల్గా ఇక్కడి వరకు టై చేసుకోవచ్చు మనం. సో ఇది పాట్ నెక్, ఓకేనా? ఇప్పుడు పాట్ నెక్ ఇక్కడ ఇందులో ఈ డిజైన్ అయితే గీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి 6.5 తీసుకొని ఇక్కడ నుంచి ఖర్చుకు వదిలిపెట్టి 6.5 తీసుకొని ఇక్కడ నుండి 1 ఇంచ్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ 1 ఇంచ్ లో ఇలా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి ఈ రౌండ్ గా ఆర్మ్ రౌండ్ అయితే ఇలా తీసుకోవాలి. అప్పుడు మనకు వీళ్ళ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 9 ఇంచెస్ ఉంది. మనకు ఆర్మ్ రౌండ్ 9 ఇంచెస్ వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, మీకు కన్ఫర్మ్ చేయడానికి నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, 9 ఇంచెస్ మనకు ఆర్మ్ రౌండ్ వచ్చింది. వీళ్ళకి కూడా ఆర్మ్ రౌండ్ 9 ఇంచెస్ వస్తుంది చూడండి. సో మనం వేసుకున్న మెజర్మెంట్ వచ్చేసి పర్ఫెక్ట్ గా ఉంది అని చెప్పడానికి నేను మీకైతే చూపిస్తున్నాను. చూసారు కదా, మనం ఎగ్జాక్ట్ గా పాట్ నెక్ కి 6.5 వేసుకుంటే, 6.5 ఆర్మ్ డౌన్ వేసుకుంటే, 1 ఇంచ్ పైకి తీసుకొని వేసుకుంటే పర్ఫెక్ట్ గా మనకు వస్తుంది. ఒకవేళ 9 ఇంచెస్ కాకుండా వాళ్ళకి 8.5 వచ్చింది అనుకోండి, అప్పుడు ఆర్మ్ డౌన్ వచ్చేసి కొంచెం తక్కువ చేసుకోండి. ఈ విధంగా కొంచెం తక్కువ చేసుకోండి. తక్కువ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి మనం వేసుకుంటే అప్పుడు మీకు 8.5 వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా చూసారు కదా, ఇలా. సో మనకు ఎంతైతే తక్కువ ఉంటుందో అంత తక్కువ వేసుకోండి. ఒకవేళ ఇది చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి మటుకు ఇంత వేసుకోండి. ఒకవేళ మీకు చెస్ట్ కొంచెం తక్కువగా ఉంది, మాకు ఇంత విడుతూ వద్దు అనుకున్న వాళ్ళు ఒక పావు ఇంచ్ ఇక్కడ తక్కువ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒకవేళ ఇక్కడ కూడా కరెక్ట్ గా ఉండాలి, మాకు షోల్డర్ భుజం ఎక్కొద్దు భుజం దిగొద్దు అనుకుంటే ఒక పావు ఇంచ్ అటు ఇటు మీ షోల్డర్ ని బట్టి వేసుకోండి. అప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. మీకు గనక అర్థం కాకపోతే మళ్ళీ నాకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి కామెంట్ బాక్స్ లో, నేను తప్పకుండా మీ డౌట్ అయితే క్లియర్ చేస్తాను. ఇదిగోండి, నాకు వీళ్ళు మీకు నచ్చిన డిజైన్ అయితే పెట్ట అన్నారు కాబట్టి నేను ఈ డిజైన్ అయితే పెట్టేస్తున్నాను. అది కూడా నేను పైపింగ్ చేస్తున్నాను చూడండి. ఇది ఎందుకంటే చాలా బ్రాడ్గా ఉన్నా కానీ వాళ్ళకు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మనకు 2 ఇంచెసే వస్తుంది కాబట్టి షోల్డర్ ఏ మాత్రం జారకుండా చాలా నీట్గా అయితే మనకు ఫినిషింగ్ అండ్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఈ కటింగ్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా తేడాలు వస్తే నాకు చెప్పండి, నేను తప్పకుండా మీకు క్లియర్గా కటింగ్ వచ్చేలాగా నేర్పిస్తాను. చూసారు కదా, ఏ మాత్రం మీకు ఇక్కడ వెడల్పు రాకుండా, అంటే ఇలా విడిపోకుండా, ఇంత ఇంత డిస్టెన్స్ రాకుండా నీట్గా అయితే వస్తుంది. సో ఇలాంటి కటింగ్ని ఫాలో అవ్వండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే మీరు చూడండి, పర్ఫెక్ట్గా మీకైతే వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే మనం కటింగ్ చేద్దాం. ఇదిగోండి, హ్యాండ్స్ కటింగ్ కోసం మనం వాళ్ళు 10 ఇంచెస్ హ్యాండ్స్ అయితే వేయమన్నారు. మనం 10 ఇంచెస్ మార్కింగ్ అయితే వేసుకుందాం. అయితే ఇక్కడ నుండి ఒక 2.5 దగ్గర మనం ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ ఇలా పెట్టేసుకుందాం. ఎందుకు అంటే మనం 2 జాయింట్స్ తోటే తీసుకుంటాం కాబట్టి ఇలా అయితే నేను ఎక్కువ పెట్టుకుంటాను. చూడండి, ఇక్కడ వేస్ట్ క్లాత్ ఖర్చుకు ఎగుడు దిగుడుగా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకొని ఇక్కడ నీట్గా అయితే మనం ఒక హాఫ్ ఇంచ్ తేడాతోటి ఇలా వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వాళ్ళ బ్లౌజ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ ఉందండి. ఇదిగోండి, హ్యాండ్ లెంత్ 10 ఇంచెస్ ఉంది. 36 సైజు వాళ్ళకి ఇక్కడ డౌన్ ఎంత తీసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. 36 సైజ్ వాళ్ళకి 3.5 ఇలా డౌన్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. రైట్, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీళ్ళకు కింద ఎంత ఉంది అంటే హ్యాండ్కి రౌండ్ భాగంలో ఎంత ఉంది అనేది చూసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు ఉంది అంటే వీళ్ళ హ్యాండ్ వచ్చేసి కొంచెం బొద్దుగా ఉంది అని అర్థం. ఇక్కడ నుండి 9 ఇంచెస్ వరకు మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ చంక రౌండ్ 9 ఇంచెస్ దగ్గర ఉంది కాబట్టి ఈ విధంగా మనం ఒక మార్కింగ్ అయితే చేసుకొని ఎక్కడైతే మనకు ఇలా ఉందో ఈ ప్లేస్లో ఇలా మనం తీసుకోవాలి. అప్పుడు ఇక్కడ ముడతలు అనేటివి రావన్నమాట. సో ఇక్కడ నుండి మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుండి కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు డౌన్ కటింగ్ కూడా ఈ విధంగానే చేసుకోవాలి. అయితే పఫ్ హ్యాండ్స్ కట్ చేసినప్పుడు ఏ విధంగా చేసుకోవాలి అని అడుగుతున్నారు నన్ను. చూసారు కదా, ఇక్కడి వరకు ఈ విధంగా నేను చేసుకున్నాను. ఇప్పుడు మనకు పఫ్ హ్యాండ్స్ కావాలి. పఫ్ హ్యాండ్స్ కావాలి అంటే ఇక్కడ నుండి 2.5 దగ్గర నేను మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ పైకి కూడా 2.5 దగ్గరనే మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ 2.5 ఈ 2.5 చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుండి మనం ఈ విధంగా అయితే రౌండ్ తీసుకొని ఎక్కడైతే ఈ ప్లేస్ ఉందో ఆ ప్లేస్ వరకు మనం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలిపేసుకోవాలి.
ఒకవేళ మనకు డౌన్ కటింగ్ తీసుకోవాలి అన్నా కానీ ఈ ప్లేస్ నుంచే ఈ విధంగా తీసుకోవచ్చు. ఒకవేళ పఫ్ మనకు మంచిగా నీట్గా ఉండాలి, హైట్ ఉండాలి, నాకు డౌన్ కటింగ్ అంటే ఇట్లా బుంగలాగా రావాలి అంటే డౌన్ కటింగ్ మనకు అవసరం లేదు. ఎందుకంటే మనకు పఫ్ ఎక్కువగా వస్తుంది కాబట్టి, ఇక్కడ పట్టేసినట్టులా ఉండదు కాబట్టి, పఫ్ అనేది కనబడాలి కాబట్టి ఈ విధంగా సింపుల్ అండి. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను తప్పకుండా మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. సేమ్ మెజర్మెంట్స్ ఉంటాయండి, అంతే. ప్రాబ్లం అయితే అసలు ఏముండదు. ఎక్కడైతే మనము ఈ బాక్స్ అయితే గీసుకున్నామో అక్కడి వరకు ఈ విధంగా పెడితే హ్యాండ్స్ అనేటివి నీట్గా లేస్తాయి, బాగుంటుంది. అండ్ ఇక్కడ మనము ఇదిగోండి ఈ డౌన్ కటింగ్ ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా చూసారు కదా, సింపుల్ అండ్ ఈజీ పద్ధతిలో మీకైతే పఫ్ హ్యాండ్స్ కటింగ్ అయితే చూపించాను. ఇక్కడ ఇప్పుడు ఇంత క్లాత్లో మనము క్రాస్ కటింగ్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, తక్కువ క్లాత్ ఉంది ఎలా పెడతావక్క అని అంటారు కదా. చూడండి, ఈ విధంగా ఇక్కడ ఎక్కడైతే డౌన్ వచ్చిందో ఈ భాగంలో నేను ఇలా చంకకైతే అడ్జస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇదిగోండి ఇలా క్రాస్. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఈ డౌన్ ఉంది కదా, ఈ నెక్ దగ్గర కొలుచుకున్న డౌన్లకి మనం క్లాత్ అంటే ఈ క్లాత్ రానియకుండా దీన్ని యువతల వైపు వచ్చేలాగా చూసుకోవాలి. యువతల వైపు, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ హోల్ ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి, కటింగ్ లో మనకి ప్రాబ్లం అవుతుంది. ఇదిగోండి ఇక్కడ సేమ్ ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా చాలా సింపుల్ గా ఉంటుందండి, ఏ కటింగ్ కూడా హార్డ్ ఏమి ఉండదు, కొన్ని కొన్ని టిప్స్ అనేటివి తెలుసుకుంటే. ఓకేనా? అయితే వెనకాల ఈ పార్ట్ ఉండి ఇంత బ్రాడ్ గా ఉన్న నెక్స్ కి మనము ముందు నెక్ అనేది కొంచెం తక్కువగా తీసుకోవాలండి. మరి వాళ్ళకున్నంత బ్రాడ్ అయితే తీసుకోవద్దు. అలా తీసుకుంటే మనకి ఏమవుతుందంటే షోల్డర్ అంటే లూజ్ నెక్ అనేది లూజ్ లూజ్ గా వస్తుంది. షోల్డర్ అయితే జారదు, నెక్ అనేది లూజ్ లూజ్ గా వస్తుంది. చూడండి, ఇప్పుడు మనకు ఇంత నెక్ ఉంది కదా, ఇంత నెక్ తీసుకోకుండా దీనికంటే ఒక 1 ఇంచ్ పైకి తీసుకోవాలి. ఇప్పుడు ఎంత ఉంది, ఇది 7 ఇంచెస్ ఉందండి. చూసారు కదా, 7 ఇంచెస్ ఉంది. అంటే మనం 6 ఇంచెస్ నెక్ తీసుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడి వరకు, ఇక్కడి వరకు చూడండి, ఇక్కడ వరకు నెక్ తీసుకొని మనకు రౌండ్ కావాలా స్క్వేర్ కావాలా ఎలా కావాలో అలా గీసుకోవచ్చు. ఇలా ఎప్పుడైనా కానీ మనము బ్యాక్ నెక్ అనేది ఇలా బ్రాడ్గా వచ్చినప్పుడు ఫ్రంట్ నెక్ అనేది కొంచెం తగ్గించి వేసుకుంటే అప్పుడు నెక్ ముందట నెక్ అనేది లూజ్గా ఉండదు. అది కూడా ఇక్కడ ఒక 2 పాయింట్స్ అంతా ఇక్కడ కొంచెం లోపలికని వేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా?
ఇప్పుడు 36 సైజ్ వాళ్ళకి చెస్ట్ పాయింట్ ఎంత ఉంటుంది? 10, 10.5 ఈ లోపల ఉంటుంది. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి తక్కువగా ఉన్న వాళ్ళకి కలిపి నేను చెప్తున్నాను. ఇప్పుడు 10 ఇంచెస్ దగ్గర మనం వీళ్ళకు వేసుకున్నాం. ఇది ఎంత ఉందో ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఇదిగోండి, ఇక్కడ నుండి ఉక్సులు పట్టీని తీసుకొని వాళ్ళ నెక్ చూడండి ఎంత కిందికిగా ఉందో. సో మనం ఎంత పైకి కట్ చేసుకున్నామో చూస్తున్నారు కదా, చూసారు కదా, కరెక్ట్గా వాళ్ళ పాయింట్ కూడా ఇక్కడి వరకు ఉంది, రైట్? ఇక్కడ నుండి కిందకి చెస్ట్ పాయింట్ ఎంత ఉందో అంత సెట్ చేయాలి. అంటే వాళ్ళ చెస్ట్ వచ్చేసి కొంచెం లూజ్గా అనిపించింది నాకు. అంటే మనం ఏం చేయాలంటే ఆ లూజ్ని మనం తగ్గించాలి, అంటే that point తగ్గించుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్ మనం వేసుకోవాలి ఇలా. అయితే వేసినప్పుడు నేను చూసాను అనమాట, ఎంత ఉంది చూడండి. That point దాటు నుంచి 3.25 వరకు ఉంది. మనం 2.5 వేసుకొని ఖర్చుకు ఒక 2 పాయింట్స్ అంత వేసుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడి వరకు మనం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి 3 ఇంచెస్ అండ్ ఇక్కడ మనకు ఫిట్టింగ్ దాట్ వచ్చేస్తుంది, ఖర్చు వచ్చేస్తుంది, రైట్? ఇక్కడ నుండి మనం చూడండి, ఇక్కడ నుండి మనం ఇలా తీసుకొని ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుండి షేప్ అనేది ఇక్కడ వరకు కొట్టుకోవాలి. ఇక్కడ వరకు కొట్టుకున్నాం అనుకోండి, షేప్ అనేది కొంచెము మనకు ఎక్కువగా వచ్చి ఈ ప్లేస్ లో లాగినట్టు కానీ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు చెస్ట్ చిన్నగా ఉంది కాబట్టి కొంచెం ఈ దాట్ కూడా మనం చిన్నగా వేసుకోవాలి. కొంచెం పెద్దగా వేసుకుంటే దాట్ అనేది చెస్ట్ ఎక్కువగా వచ్చేస్తుంది. అంటే చెస్ట్ చిన్నగా ఉండి దాట్ ఎక్కువగా వేసుకుంటే చెస్ట్ అనేది లూజ్ గా కనబడుతుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. చాలా సబ్స్క్రైబర్స్ అడిగారు చెస్ట్ లూజ్ గా అవుతుంది ఎందుకక్క అని. ఎందుకు అవుతుంది అంటే మనం చెస్ట్ ఉన్న పాయింట్ లో వేసుకొని కరెక్ట్ పొజిషన్ లో దాట్ వేసుకుంటే మనకు చెస్ట్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది. కానీ చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు మనం దాట్ అనేది పెద్దగా పట్టుకొని వేస్తే చెస్ట్ అనేది లూజ్ గా ఉంటుంది. ఈ టిప్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి టిప్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ విధంగా వేసుకున్నాను కదా, ఇక్కడ నుండి ఇక్కడికి మధ్యలో ఒక మనం దాటైతే పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇలా. ఇప్పుడు కరెక్ట్ గా ఇక్కడ నుండి ఇక్కడికి 2 ఇంచుల దగ్గర మనకు మార్జింగ్ అనేది వచ్చేస్తుంది చూడండి. అలాగే ఇక్కడ కూడా 2 ఇంచుల దగ్గర మనం ఇలా మార్జింగ్ పెట్టుకొని ఎక్కడైతే ఈ డాట్ కి స్ట్రైట్ గా ఉంటుందో అక్కడ మనం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఫోర్త్ దాట్ అవసరమా అని చాలా మటుకు సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. ఫోర్త్ దాట్ అవసరము అంటే చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఫోర్త్ దాట్ కంపల్సరీ అవసరం అండి. అంటే అవసరం లేకుంటే ఒకలాగా కటింగ్ చేసుకోవాలి, అవసరం ఉంటే ఒకలాగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు వీళ్ళకి ఫోర్త్ దాట్ అవసరం అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఈ రెండింటికి మిడిల్లా ఈ దాట్ అయితే పెట్టేసుకోవాలి. రైట్, ఇక్కడ నుండి మనం ఈ విధంగా తీసుకుంటే చెస్ట్ లేని వాళ్ళకి ఇక్కడ ఈ పాయింట్లో ముడతలు అనేటివి రావు. ఒక్కొక్కరికి ఇక్కడ ఈ ప్లేస్లో ముడతలు అనేటివి వస్తుంటాయి చెస్ట్ లేనప్పుడు. చెస్ట్ ఉన్నప్పుడు చాలా చెస్ట్ ఉంటుంది, మంచి చెస్ట్ అనేది మనకు క్రాస్ బెల్ట్ లోపలనే సెట్ అయిపోతుంది. చెస్ట్ లేనప్పుడు ఈ విధంగా. అసలు ఈ దాట్ మనకు వద్దు అనుకున్నప్పుడు ఇక్కడ నుండి ఈ విధంగా మనం ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ పైకి అయితే ఈ విధంగా గీసుకొని ఇది తీసేసుకోవాలన్నమాట. అంతే తేడా. ఈ దాటు నుంచి ఈ విధంగా మనం కొట్టేసుకోవాలి. So problem clear. Chest ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలి, చెస్ట్ లేని వాళ్ళకి ఎలా తీసుకోవాలి, చెస్ట్ ఉంటే దాట్ మార్కింగ్ కి ఎంత తక్కువ తీసుకోవాలి, చెస్ట్ లేకుంటే ఎంత తక్కువ తీసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు క్లియర్ గా చెప్పాను. ఇప్పుడు మనకు ఈ డౌన్ కటింగ్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని ఈ విధంగా ఇక్కడ పావు ఇంచ్ వచ్చేటట్టు ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ పావు ఇంచు, ఎందుకంటే ఈ దాటి ఇలా పెట్టినప్పుడు ఆటోమేటిక్ గా ఇక్కడున్న క్లాత్ పైకి వెళ్ళిపోతుంది, అంటే కరెక్ట్ పొజిషన్ లోకి వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ నుండి ఒక పావు ఇంచు పైన మనం బ్యాక్ పార్ట్ కి ఎంతైతే ఖర్చు తీసుకున్నామో దానికంటే, రైట్. ఇదిగోండి ఇక్కడ మనం ఇక్కడ వదిలిపెట్టేసి ఖర్చుకి ఇక్కడ 9 ఇంచెస్ దగ్గర మనం మార్క్ వేసుకున్నాం, రైట్. అయితే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఇక్కడ వేసుకోవాలి, ఈ దాటికి పావు ఇంచు పోతుంది కాబట్టి. ఒకవేళ ఇక్కడ నీకు ఖర్చు అనేది తక్కువగా ఉంటే, చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి నో ప్రాబ్లం. ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏమైతుంది, ఇక్కడ గ్యాప్స్ వస్తాయి అనమాట. అంటే ఉక్సుల పట్టి లూపుల పట్టి పెట్టే దగ్గర గ్యాప్స్ వస్తాయి. ఆ గ్యాప్స్ రానియకుండా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఈ పొజిషన్ లో ఒక 2 పాయింట్స్ అంతా ఈ విధంగా వేసుకోవాలి. అప్పుడు గ్యాప్స్ అనేటివి రావండి. ఉక్సుల పట్టి లూపుల పట్టి పెట్టే దగ్గర గ్యాప్స్ వస్తున్నాయి అని చాలా మటుకు సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. ఆ గ్యాప్స్ రావద్దు అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వేసుకోవాలి. అంటే ఒక ఖర్చు మందం మనం ఎక్కువ వేసుకుంటే మనకు గ్యాప్స్ అనేటివి రావు, షేప్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. సో ఇదండి ఓవరాల్ గా. మనకి ఇప్పుడు షోల్డర్ అనేది జారదు, ఎందుకంటే మనకు వెనకాల నెక్ అనేది పైకిగా ఉంది కాబట్టి షోల్డర్ మనకు ఇలా ఇలా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ 4 ఉంది బ్యాక్ సైడ్, మంచిగా నీట్ గా పట్టేసింది. ఆల్రెడీ మనం టై చేసుకుంటాం పాట్ నెక్ కాబట్టి. సో ఓవరాల్ గా కటింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుండి ఇక్కడ ఆర్మ్ డౌన్ ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇదండి మన కటింగ్. ఫ్రంట్ పార్ట్ మీకు అర్థమైందా? ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్ లో క్లియర్ గా చెప్పండి. ఇక్కడ 10 ఇంచెస్ తీసుకున్నాను that point. Okay, ఇక్కడ నెక్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాను. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 that point పెట్టుకున్నాను. ఇక్కడ నుండి ఇక్కడికి మనకు చెస్ట్ తక్కువగా ఉంది కాబట్టి ఒక ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు అంటే 1.5 ఇంచ్ దగ్గర నేను that point అయితే చేసుకున్నాను. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించాను.
డౌన్ కటింగ్కి. ఇక్కడ దాట్ కోసం, దాట్ కావాలి అనుకుంటే ఇక్కడ మార్జింగ్ వేసాను, దాట్ వద్దనుకుంటే 1.5 ఇంచ్ తీసుకొని ఇక్కడ పైకి అయితే మార్జింగ్ వేసుకున్నాను. ఆ మార్జింగ్ ఎక్కడ నుండి వేసుకున్నాను అంటే ఈ పొజిషన్ నుంచి వేసుకున్నాను. చూడండి ఇక్కడ నుండి, రైట్. మనకు కావాల్సింది ఇక్కడ నుండి ఇక్కడ వరకు దాటు 2.5, ఇది ఖర్చు. సో ఇక్కడ నుండి వేసుకున్నాను. అయితే చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇది 3 ఇంచులు తీసుకొని ఖర్చుకు అలాగా వేసుకోండి. ఓకే, చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళకి అంతే తేడా. ఈ డాట్ పాయింట్ వచ్చేసి వాళ్ళు లెంత్ ఎక్కువగా ఉన్నప్పుడు 9 10.25 కానీ 10.5 కానీ వేసుకోండి. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి 10.5 వేసుకొని ఇక్కడ 3 ఇంచెస్ వేసుకుంటే ఈ ఖర్చు ఇది కవర్ అయిపోతుంది. 3.5 కానీ వేసుకోవచ్చు. అంటే మనకి క్రాస్ బెల్ట్ లెవెల్ అనేది తగ్గిపోతుంది. అంటే ఇంకా ఇక్కడ వరకు వస్తుంది, అంటే ఇక్కడ వరకు వస్తుంది అనమాట. ఇక్కడ వరకు ఈ విధంగా వస్తుంది చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు. ఓకేనా. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా మనం ఎంత తీసుకుంటామో అంతే తీసుకోవాలి. మళ్ళీ తక్కువ తీసుకుంటే మళ్ళీ చెస్ట్ అనేది క్రాస్ బెల్ట్ కింద నుంచి కనబడిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఇందులో మీకు ఎక్కడ అర్థం కాలేదు, ఒకవేళ మీకు ఇలాంటి కటింగ్ కనుక వస్తే పాయింట్ టు పాయింట్ క్లియర్గా విని మీరైతే కటింగ్ అయితే చేసుకోండి. ఒకవేళ ఎక్కడైనా నేను చెప్పేటప్పుడు పొరపాటు అయితే అది సరి చూసుకోండి. అంతేకాని అంటే చెప్పేటప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మిస్టేక్స్ అవుతూ ఉంటాయండి. అది నాకైతే అవుతూ ఉన్నాయి. అంటే 2.5 3.5 అలా అనుకున్నప్పుడు కొంచెం అది మీరు గమనించండి. ఫస్ట్ నేను క్లియర్గా చెప్పకపోవచ్చు, మళ్ళీ తర్వాత కూడా నేను అనుకొని క్లియర్గా అయితే చెప్తున్నాను, దాన్ని అయితే గమనించండి. ఓకేనా. ఇదిగోండి, ఈ రెండు పార్ట్లు కరెక్ట్గా కలిసే ప్లేస్లా మనం దాటైతే పెట్టేసుకోవాలి. ఇలా చాలా నీట్గా వస్తుంది. నేను ఒకవేళ వాళ్ళు అడిగితే ఇలా వేసి కూడా మీకు చూపించడానికైతే నేను రెడీగా ఉన్నాను. ఎందుకంటే ఇంతకు ముందు కూడా చాలా కస్టమర్స్ మనకు వేసి చూపించారు. ఒకవేళ మీకు ఇక్కడ సైడ్ ఏదైనా తేడా వస్తే మనకు షోల్డర్ సైడ్ కటింగ్ చేసుకోండి, నెక్ సైడ్ కాకుండా. నెక్ సైడ్ చేస్తే ఇంకా విడత అనేది ఎక్కువ అవుతుంది. షోల్డర్ సైడ్ కట్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్ గా షోల్డర్ జారకుండా ఉంటుంది. ఇదిగోండి, మీకు రెండు వేసి చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది. అండ్ ఇలా ప్రతి ఒక్క దానికి కూడా పాయింట్ పెట్టుకుంటే కిందకి పైకి కరెక్ట్ గా వచ్చేస్తాయి.
చూడండి, ఏ గ్యాప్ లేకుండా ఫ్రంట్ నెక్ రౌండ్గా ఎంత నీట్గా మనకు ఈ కటింగ్ అయితే కనబడుతుంది చూడండి, ఎంత పర్ఫెక్ట్గా. ఇక్కడ గ్యాప్ లేకుండా కూడా ఈ విధంగా మనకు వస్తుంది. ఎక్కడ కూడా షోల్డర్ అనేది జారదు, నెక్ కూడా బాగుంటుంది. ఇక్కడ విడత అనేది కరెక్ట్గా ఉంటుంది చూడండి. అప్రాక్సిమేట్లీ 12 ఉంటుంది వాళ్ళకు, కరెక్ట్గా మనకు 12 వచ్చింది. ఇక్కడ ఉక్సుల పట్టి లోపల పట్టికి మనం ఈ విధంగా మార్జింగ్ తీసుకుంటే, ఇక్కడ మార్జింగ్ తీసేసుకొని ఇక్కడ కూడా మార్జింగ్ తీసుకుంటే ఇక్కడ పర్ఫెక్ట్గా మనకు వచ్చేస్తుంది. ఇలా అంటే ఇలా కూడా వస్తుందండి. అలా కాకుండా ఏ పొజిషన్లో ఇలా వేసుకున్నామో ఆ పొజిషన్లోనే చూడండి. ఓకేనా? ఈ కటింగ్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రాని వాళ్ళకి కూడా మన ఛానల్ని షేర్ చేయండి. అలాంటి వాళ్ళు కూడా నేర్చుకొని వాళ్ళు కూడా మంచి టైలర్లుగా అవుతారని నా ఆశ. ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ నుండి ఇలా మనకు ఈ కచ్చక నుండి ఇలా స్ట్రైట్గా అయితే కుట్టొస్తుంది. ఈ విధంగా కుట్టు అనేది మనకు వస్తుంది. పఫ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా ఇలా పఫ్ వస్తుంది. చాలా బాగుంటుందండి కటింగ్, మీరు సందేహపడాల్సిన అవసరం అసలే లేదు. చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనం ఎంత అవసరమో అంత తీసుకొని, నేనైతే ఇక్కడ 4 ఇంచెస్ తీసుకుంటాను చూడండి. ఇక్కడ 4 ఇంచెస్, ఇక్కడ 3 ఇంచెస్, ఇక్కడ 3.5 తీసుకుంటాను. రైట్, ఇలా తీసుకొని ఎక్కడైతే ఇది ఉందో ఈ విధంగా మనం మార్క్ చేసుకొని ఇక్కడ నుండి ఇలా కట్ చేసుకోవచ్చు. రాని వాళ్ళు చెప్తున్నాను, ఇలా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దాటు కొంచెం మనకు ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువగా ఉంది, పొట్ట పైకి వస్తుంది అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా కొంచెం కట్ చేసుకుంటే పొట్ట భాగానికి ఎక్కువగా ఎక్కకుండా ఉంటుంది ఇలా. ఓకేనా? మరి కటింగ్ నచ్చిందా మీకు? మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో మీరు ఎంత నచ్చిందో నాకు ఎక్స్ప్లెయిన్ అంటే క్లియర్గా మెసేజ్ చేయండి. ఒకవేళ ఈ కటింగ్ చెత్తగా ఉంది అన్నా కానీ నేనేమనుకోనండి, ఎంత అసలు బాగాలేదు అన్నా కానీ నేను ఎక్కడ బాగలేను, నేను ఎక్కడ సెట్ చేసుకోవాలి అనేది కూడా నేను నేర్చుకుంటాను. ఓకేనా? దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి కటింగ్స్ కోసం నేర్చుకోవడం కోసం మీకు ఏ డౌట్స్ ఉన్నా నన్ను అడగండి. నచ్చితే లైక్ చేయండి, దయచేసి హై పాయింట్స్ కూడా ఇవ్వండి. ఓకేనా? జై శ్రీకృష్ణ అందరికీ.